ఈ పండుగ స్పెషల్ అరిసెలు ఇంట్లోనే ఈజీగా, టేస్టీగా, ఎంతో సింపుల్ మెథడ్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండి పెట్టి వన్ కేజీ బెల్లాన్ని అయితే వేసుకుంటున్నానండి. నేను ఇక్కడ వచ్చేసి కేజీ బావు బియ్యాన్ని అయితే తీసుకుంటున్నాను కాబట్టి వన్ కేజీ బెల్లాన్ని అయితే వాడుతున్నాను. ఇప్పుడు అందులో వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ని వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. బెల్లం కరిగేంత వరకు ఇలా కలుపుతూనే ఉండండి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇక్కడ బెల్లం పాకం అయితే రావాలండి. మన పాకం వచ్చేంత వరకు ఇలా కలుపుతూనే మనం మరిగించుకుందాం. ఇప్పుడు పాకం కొద్దిగా దగ్గర పడినప్పుడు టూ టేబుల్ స్పూన్ ఆఫ్ ఇలాచి పౌడర్ని యాడ్ చేసుకోండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యిని కూడా యాడ్ చేసుకోండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు అంతా ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇప్పుడు పాకం వచ్చిందో లేదో ఒక చిన్న గిన్నెలో వాటర్ తీసుకొని అందులో కొద్దిగా బెల్లం వేయండి. అలా వేసినప్పుడు అది ఉండలా చుట్టుకోవాలి. ఈ విధంగా బాల్లో ఉండలా చుట్టుకుందంటే మనం బెల్లం పాకం అనేది పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇప్పుడు ఇక్కడ మా అమ్మ కలుపుతూ ఉంటే నేను బియ్యం పిండిని వేస్తూ ఉన్నానండి. ఇక్కడైతే మనకి ఖచ్చితంగా ఒకళ్ళు హెల్ప్ అయితే కావాలి. ఒకళ్ళు వేస్తూ ఉంటే ఒకళ్ళు కలుపుతూ ఉంటే మనకి బాగా మిక్స్ అవుతుంది, పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ బియ్యం పిండి కోసం అయితే మేము ముందు రోజు ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ బియ్యాన్ని నీట్గా వాష్ చేసుకొని నానబెట్టేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ ఒక హాఫ్ అన్ అవర్ ఆరబెట్టేసుకున్నామండి. కొద్దిగా పచ్చిగా ఉన్నప్పుడే మనం మిక్సీ పట్టేసుకొని ఇలా అరిసెల కోసం ప్రిపేర్ చేసుకోవాలి. పిండి మాత్రం కొద్దిగా పచ్చిగా ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు అరిసెలు ప్రిపేర్ చేసుకోవడానికి అయితే నేను ఒక ఆయిల్ ప్యాకెట్ అయితే వాడుతున్నానండి. ఇప్పుడు మనం మిక్స్ చేసుకున్న దానిలో చిన్న చిన్న ఉండలుగా తీసుకొని ఇలా ఆయిల్ చేతికి అప్లై చేస్తూ ఇలా ప్రెస్ చేసుకోవడం అండి రౌండ్గా. మరీ సన్నగా ఉండొద్దు, అలా అని మరీ లావుగా ఉండొద్దు. మీడియం సైజులో అయితే మనం ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు బాగా కాగిన నూనెలో ఇలా అరిసెలు ఒక్కొక్కటి వేస్తూ మనం వేయించుకోవాలండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టూ మినిట్స్ అటు ఇటు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా ఒక గిన్నెలో ఒక బాక్స్ అయితే పెట్టుకొని దాని మీద అరిసెలు పెట్టుకొని ఇంకో బాక్స్తో ప్రెస్ చేయండి. దానికి ఉన్న ఎక్స్ట్రా ఆయిల్ అంతా వెళ్ళిపోతుంది. సేమ్ ఇదే ప్రొసీజర్లో మిగతా కూడా ప్రిపేర్ చేసుకోండి. ఈ ఫెస్టివల్కి అయితే ఎంతో టేస్టీ రుచికరమైన అరిసెలు అయితే ప్రిపేర్ అయిపోతాయి.